Hi friends, welcome to my channel Lakshmi Nivasa. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జానుకి నల్లపూసల ఫంక్షన్ జరుగుతుందని చెప్పి జయనందన్, జాను ఇద్దరూ కూడా సేనయ్య ఇంటి దగ్గరకు వస్తారు. అదే సమయంలో విశ్వ సీనయ్య ఇంటికి వస్తాడు. జయనందన్ విశ్వాన్ని చూసి షాక్ అవుతాడు. వీడేంటి ఇక్కడికి వచ్చాడు, వీడికి నేను ఇచ్చిన డోస్ సరిపోలేదనుకుంటా అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జయనందన్ విశ్వ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ బండారం బయట పెట్టడానికి వచ్చాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. అది నీ వల్ల కాదు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అన్ని రోజులు నీకు అనుకూలంగా ఉంటాయనుకోకురా, అన్ని రోజులు అందరికీ అనుకూలిస్తాయి. మొన్నటి వరకు నీకు సమయం అనుకూలించింది, అందుకే జానుని మోసం చేయగలిగావు. కానీ ఇప్పుడు సమయం నాకు అనుకూలిస్తుంది, నీ బండారం బయట పెట్టబోతున్నాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఏం చేయబోతున్నావురా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవన్నీ నీకు అనవసరం అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. మర్యాదగా ఇక్కడి నుంచి పారిపో, లేకపోతే నా చేతుల్లో చచ్చిపోతావు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా నన్ను పారిపో లేకపోతే చచ్చిపోతానని బెదిరిస్తున్నావా? కాసేపట్లో నువ్వే పారిపోతావు, చూస్తూ ఉండు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. పద లోపలికి వెళ్దాం, జాను నిన్ను అసహించుకుంటుంటే చూడాలనుంది అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే ఏం ప్లాన్ చేశావురా చెప్పరా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. లోపలికి వెళ్తే నీకే తెలుస్తుంది కదా అని చెప్పి విశ్వ అంటాడు. మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నా చేతుల్లో చేయటానికి ఏం లేదు, ఆల్రెడీ జానుకి అందాల్సిన ఇన్ఫర్మేషన్ అందేసింది అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ పరిగెత్తుకుంటూ జాను దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు జాను నల్లపూసల ఫంక్షన్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే జాను ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఇప్పుడు ఎవరు మెసేజ్ చేశారు అని చెప్పి జాను మనసులో అనుకొని ఫోన్ని ఓపెన్ చేసి మెసేజ్ని చూస్తూ ఉంటుంది. ఆ మెసేజ్లో పంతులు గారు కనిపిస్తూ ఉంటారు. అమ్మ జాహ్నవి, నీ భర్త మోసగాడు, నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. అతనికి జాతకం లేదు, గోత్రనామాలు కూడా లేవమ్మా. అతనికి నీకు పెళ్లి జరిగితే నువ్వు చనిపోతావని చెప్పాను. అయినా కూడా వినిపించుకోకుండా బలవంతంగా నన్ను బెదిరించి భయపెట్టి ముహూర్తం పెట్టించాడమ్మా. అమ్మా తల్లి, నీ జీవితాన్ని నాశనం చేయాలని చూశాను, నన్ను క్షమించు తల్లి అని చెప్పి పంతులు గారు జానుకి వీడియో రికార్డ్ చేసి పంపిస్తారు. అది చూసి జాను షాక్ అవుతుంది. జాను ఫోన్లో రికార్డ్ అయిన వీడియోని చూస్తూ ఉంటే జయనందన్ పరిగెత్తుకుంటూ వచ్చి, జాను అసలు ఏం జరిగిందంటే అని చెప్పి జయనందన్ జానుని టచ్ చేయబోతూ ఉంటాడు. Don't touch me, నువ్వు నన్ను మోసం చేశావు, మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, పంతులు గారు చెప్పింది నిజమా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇక జాను వీడియో రికార్డ్ని వింటూ ఉంటే ఇంటికి వచ్చిన ముత్తైదులు అలాగే సేనయ్య కుటుంబం అందరూ కూడా ఆ వీడియో రికార్డ్ని వింటారు. ఇక జయనందన్ ఏం మాట్లాడకుండా జాను అడిగిన మాటలకు తలదించుకుంటాడు.
మిమ్మల్నే జై సార్ అడిగేది, మీరు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నారా? మీకు నాకు జాతకాలు కలవలేదా? నేను చనిపోతానని పంతులు గారు చెప్పినా కూడా మీరు నా మెడలో తాళి కట్టారా సార్? నిజం చెప్పండి అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు జయనందన్ తలదించుకుంటాడు. ఇక మరోవైపు నీలవేణి కనిష్క ఇంట్లో పెన్ డ్రైవ్ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడు అనుకోకుండా నీలవేణికి కనిష్క కనపడుతుంది. అక్క నువ్వేంటి ఇలా వచ్చావు అని చెప్పి కనిష్క నీలవేణిని అడుగుతూ ఉంటుంది. కనిష్క నీకు పతానం చీర తీసుకొని వచ్చాను అని చెప్పి నీలవేణి చెప్తూ ఉంటుంది. అక్క కాసేపు కూర్చోక్క అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరే కనిష్క, నువ్వు పతానం చీర కట్టుకొని రెడీ అయ్యి వస్తే చూసి వెళ్ళిపోతాను అని చెప్పి నీలవేణి చెప్తూ ఉంటుంది. సరే అక్క నేను రెడీ అయ్యి వస్తాను అని చెప్పి కనిష్క లోపలికి వెళ్తుంది. ఈలోగా నీలవేణి కనిష్క ఇల్లంతా కూడా పెన్ డ్రైవ్ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడు నీలవేణికి పెన్ డ్రైవ్ కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇదే పెన్ డ్రైవ్, ఇందులోనే సిద్ధు తులసి మెడలో తాళి కట్టినట్టు ఉంది. ఈ పెన్ డ్రైవ్ని తీసుకెళ్లి సిద్ధుకిస్తే సిద్ధుకి కనిష్కకు జరుగుతున్న పెళ్లి ఆఫ్ చేయొచ్చు అని నీలవేణి మనసులో అనుకుంటుంది. ఇక నీలవేణి పెన్ డ్రైవ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా కనిష్క వాళ్ళమ్మ నీలవేణిని చూసి, ఏంటమ్మా అప్పుడే వెళ్ళిపోతున్నావు, కనిష్కను పతానం చీరలో చూసి వెళ్తా అన్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేశారు, పెళ్లి ఏర్పాట్లు చేయాలంట, ఎలాగూ పెళ్లిలో కనిష్కను పతనం చీరలో చూస్తాను కదా, నేను బయలుదేరతాను అని చెప్పి నీలవేణి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి కనిష్క వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జాను జైనందన్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక జైనందన్ తలదించుకొని ఉంటాడు. బాబు అమ్మాయి అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదేంటి అంటే ఆ పంతులు చెప్పింది నిజమేనా అని సీనయ్య అడుగుతూ ఉంటాడు. ఇంకా ఏంటంకుల్ మీరు అలా అడుగుతున్నారు? ఈ జైగాడు మామూలోడు కాదు, వీడు పెద్ద రాక్షసుడు, వీరి గురించి నాకు అన్ని విషయాలు తెలుసు. నేను ఎన్నోసార్లు ఈ విషయాలన్నీ జానుకి చెప్పాలని చూస్తే వీడు నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. నేను చెప్తుంది నిజం జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదురా, ఇన్ని విషయాలు తెలిసి ఉండి కూడా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను అన్ని విషయాలు తెలిసినా కూడా ఈ జైగాడు నన్ను చెప్పకుండా అడ్డుకున్నాడు. నీ పెళ్లికి వస్తే నన్ను రక్తం వచ్చేలా తన మనుషులతో కొట్టించాడు. నీ పెళ్లిలోనే ఈ విషయాలన్నీ చెప్పేసి ఈ పెళ్లి ఆఫ్ చేసి నీ జీవితాన్ని కాపాడాలనుకున్నాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. చెప్పండి సార్, విశ్వ చెప్పేది నిజమా? మీరు నిజంగా దుర్మార్గుడా? మీరు నిజంగా మోసగాడా? చెప్పండి సార్, నేను వీళ్ళందరూ చెప్తుంటే నమ్మలేకపోతున్నాను సార్ అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. జాను అది అది అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. సార్ ప్లీజ్ సార్, నిజమేంటో చెప్పండి అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. జాను తొందరపడకు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మరిది గారు ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక జయనందన్ చెప్తాను, అసలు ఏం జరిగిందో చెప్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పండి సార్ అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. జాను, గోత్రనామాలు నాకు జాతకమే లేదని పంతులు గారు చెప్పారు. అలాంటప్పుడు మన ఇద్దరి జాతకాలు కలవలేదని మరి ఎలా చెప్తున్నారు? కొంచెం క్లారిటీగా నువ్వు ఆలోచిస్తే ఇదంతా ఎవరో కావాలని చెప్పిస్తున్నట్టు అనిపించట్లేదా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవును జాను, జై గారు చెప్పింది కూడా నిజమే కదా. జై గారిని అనవసరంగా అపార్థం చేసుకున్నావు. జాతకం లేనప్పుడు జాతకాలు కలవకుండా పెళ్లి ముహూర్తం పంతులు గారు పెట్టానని ఎలా చెప్తున్నారు? ఇదంతా కట్టుకథలా అనిపించట్లేదా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇదంతా జై గారు చెప్పినట్టే ఎవరో కావాలని చేస్తున్నారనిపిస్తుంది జాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఎవరికి అంత అవసరం ఉందక్కా అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. నీ స్నేహితుడు అని చెప్తున్నావు కదా విశ్వ, ఈ విశ్వానే ఆ పంతులతో అలా చెప్పించాడు జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, ఏంట్రా ఇదంతా అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. పంతులతో నేను చెప్పించలేదు జాను, నిజంగానే పంతులే చెప్పాడు ఇదంతా అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఎందుకు విశ్వ నన్ను జానుని విడదీయాలని చూస్తున్నావు? నీకు జాను అంటే ఇష్టం ఉంటే కనుక నువ్వు జానుని అప్పుడే పెళ్లి చేసుకోవచ్చు కదా, జానుకి అప్పుడే ప్రపోజ్ చేసి ఉండొచ్చు కదా. మా ఇద్దరికి పెళ్ళైన తర్వాత మా ఇద్దరిని ఎందుకు విడదీయాలని చూస్తున్నావు అని చెప్పి జయనందన్ విశ్వాని నిలదీస్తూ ఉంటాడు. జాను, వీడు మ్యానిపులేట్ చేస్తున్నాడు, వీడు నిజంగా మోసగాడు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక జాను విశ్వ చంప పగలగొట్టి, ఒరే విశ్వ, పిచ్చి పట్టిందారా? జై సార్ పాపం చాలా మంచివాళ్ళురా, ఎప్పుడూ కూడా నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు, కనీసం కాలు కూడా కింద పెట్టకుండా అంత ప్రేమగా చూసుకున్నారు. అలాంటి జై సార్ని ఈ పంతులు చెప్పిన వీడియో వల్ల, నువ్వు చెప్పిన మాటల వల్ల నేను అపార్థం చేసుకున్నాను, సారీ జై సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు జాను, ఇప్పటికైనా నేనేంటో నీకు తెలిసింది అంతే చాలు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. మా జానుకి తొందర ఎక్కువ, ఏమీ అనుకోకండి జై గారు అని తులసి చెప్తూ ఉంటుంది. జాను గురించి నాకు తెలీదా తులసి గారు అని చెప్పి జైనందన్ అంటాడు. ఇక ముహూర్తానికి టైం అయింది, నల్లపూసల కార్యక్రమం మొదలు పెడదామా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక ముత్తైదులంతా కూడా జానుని తీసుకెళ్లి అమ్మవారి ముందు పీటల మీద కూర్చోబెడతారు. ఇక విశ్వ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే జైనందన్ విశ్వ వెనకే వెళ్ళి, ఏంట్రా నేను అంత ఈజీగా దొరికిపోతా అనుకున్నావా? నేను దొరకనురా, నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. ఖచ్చితంగా తప్పు చేసిన వాడు ఏదో ఒక రోజు దొరుకుతాడు. ఆ రోజు జాను నిన్ను అసహించుకుంటుంది, ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉండరా అని చెప్పి విశ్వ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.